నమస్తే, welcome to studio four news. Siddhavatam మండలం పెద్దపల్లి రెవెన్యూ గ్రామ పొలం సర్వే నెంబర్ ఎనభై ఆరు బై ఒకటిలోని పొలంలో రీసర్వే చేయించి తమకు న్యాయం చేయాలని బాధిత రైతు కుప్పాల వెంకట సుబ్బయ్య తహసీల్దార్ మురాద్ శివాలికి సోమవారం వినతి పత్రం ఇచ్చారు. ఎనభై ఆరు బై ఒకటిలో మొత్తం పన్నెండు పాయింట్ ఆరు సున్నా ఎకరాల భూమి ఉండగా ఇందులో ఒకటి పాయింట్ ఏడు నాలుగు ఎకరాల భూమిని తాను గతంలో పట్నం వెంకటరమణ వద్ద కొనుగోలు చేసి రిజిస్టర్ చేయించుకున్నామన్నారు. ఇటీవల బొగ్గిడివారిపల్లి గ్రామ పంచాయతీ వడ్డీవారిపల్లి గ్రామానికి చెందిన కొందరు తమ భూమిలో రాస్తా ఉందని దానిని తాను ఆక్రమించుకున్నట్లు ఆరోపిస్తూ తహసీల్దార్కు ఇటీవల ఫిర్యాదు చేశారన్నారు. వాస్తవంగా రస్తా ఎనభై ఆరు ముప్పై తొమ్మిది నలభై సర్వే నంబర్ల పొలాల మధ్యలో రికార్డుల మేరకు ఉందని ఎనభై ఆరు బై ఒకటిలో లేదని వివరించారు. కానీ వారు ఉద్దేశపూర్వకంగా తన పొలంలో ఉన్న స్తంభాలను పగలకొట్టి తనపైనే ఫిర్యాదు చేశారని తెలిపారు. ఈ విషయంలో రీసర్వే తనకు నష్టం కలిగించిన వారిపై చర్యలు తీసుకుని సమస్యను పరిష్కరించాలని తెలిపారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మురాద్ షా వలీ మాట్లాడుతూ వివాదాస్పదంగా మారిన రాస్తా విషయంపై రీసర్వే జరిపి సమస్యను పరిష్కరిస్తామని తెలిపారు.
ఓకే, నేనే పర్సనల్గా వస్తాను. బాలగుండ్రాయన్పల్లి గ్రామస్తులు కుప్పాల వెంకట సుబ్బయ్య గారు, కుప్పాల సుబ్బయ్య ఇవాళ స్పందన అర్జీ ఇవ్వడం జరిగింది. దీంట్లో ఎనభై ఆరులో ఒకటి ఏ ఇందులో ఆక్రమణలు ఉన్నాయి. రోడ్డు కావాలని కొంతమంది రావడం జరిగింది. దీనిపై స్పందనపై నేను విచారణ చేసి ఇది పూర్వాపరాలు నేను తెలుసుకొని దాని తర్వాత ఫిజికల్ వెరిఫికేషన్ నేను, సర్వేయర్ గారు, ఆర్ఐ గారు, విఆర్ఓ గారు నలుగురు వెళ్ళి వెరిఫై చేయించి తర్వాతనే దీని మీద ఎక్కడ రోడ్డు రావాలా అనేది నిర్ధారణ చేయించి దాని తర్వాత నేను స్టెప్ తీసుకుంటానని నేను చెప్పడం జరుగుతుంది.
రెండు వేల ఇరవై నాలుగో తేదీన ఎంఆర్ఓ గారికి, తహసీల్దార్ వారికి, సిద్ధవటం తహసీల్దార్ వారికి వడ్డివారిపల్లి వాళ్ళు water plant, commercial water plant పెట్టేసి పందిబాటి సురేష్, పందిబాటి రమేష్ బాబు ఇద్దరు వాళ్ళ ఊర్లో వాళ్ళని తీసుకొని వచ్చేసి ఎనభై ఆరు సర్వే నెంబర్లో దారి ఉండదనేసి ఎంఆర్ఓకు అర్జీ ఇచ్చేసి ఆ ఆ భూమిని నేను ఏమైనా ఎనభై ఆరు కబ్జా చేసినామని ఆఫీసర్లతో కుమ్మక్కై చేయించుకున్నాడనే ఉద్దేశంతో వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. నేను ఈరోజు ఎంఆర్ఓ గారికి వివరణ ఇచ్చిన ఎనభై ఆరు సర్వే నెంబర్లో మొత్తం పన్నెండు ఎకరాల అరవై సెంట్లు భూమి ఉంది. పన్నెండు ఎకరాల అరవై సెంట్ల భూమిలో బి శ్రీనివాసులు ఐదు ఎకరాలు, జీవన్ కుమార్ నాలుగున్నర ఎకరా, గాలి సుబ్రహ్మణ్యం ముప్పై ఆరు సెంట్లు, కుప్ప నంద్యాల పద్మావతి ఎకరా, కొత్తూరు నిరజ ఒక ఎకరా, కుప్పాల సరిత డెబ్బై నాలుగు సెంట్లు ఉంది. దారి ఈ సర్వే నెంబర్లో దారి ఉంటే మేము దారి ఇచ్చేదానికి సిద్ధం. దారి దారి ఇచ్చి మరియు పంచాయతీ తరఫున ఆ పార్మిషన్ రోడ్డు, గ్రావెల్ రోడ్డు వేసేదానికి సిద్ధం. దారి వచ్చేసి ఈ తూర్పు పక్కన ఈ ఎనభై ఆరు సర్వే నెంబరు మెంటా సుబ్రాయుడు అనేసి దాదాపు ఇరవై సంవత్సరాల కిందట ప్లాట్లు వేసినాడు. తూర్పు పక్కన ప్లాట్లు ఉన్నాయి, ప్రైవేట్ వెంచర్. దారి ముప్పై తొమ్మిది నలభై ఎనభై ఆరు సెంటర్లో తూర్పు పరమట దారి ఉంది, గవర్నమెంట్ దారి, గవర్నమెంట్ దారి ఉంది. తూర్పు పరమట గవర్నమెంట్ దారి ఉంది. థర్టీ టూ కేవీ లైన్ వేసి ఉన్నారు. ఆ దారి పడి దారి తహసీల్దార్ వారు వచ్చి సర్వే వారు వచ్చి దారి చూపించే దారి ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇది కావాల్సింది రాదాంతం చేస్తాను, కమర్షియల్ వాటర్ ప్లాంట్కు దారి కావాలనేసి దారి ఇచ్చేదానికి మేము సిద్ధ సిద్ధంగా ఉన్నాము. ఊళ్ళల్లో రచ్చలు పెట్టిచ్చేసి ఊళ్ళల్లో రచ్చలు పెట్టి ఈ విధంగా ఊళ్ళో అందరినీ తోడుకొని వచ్చి ఏదేదో చేసినారని ఆపోహాలు ఇన్ని చేస్తాండ్రు. ఆపోహాలు చేసే తప్పుడు సమాచారం ఇచ్చిన వాళ్ళపైన చట్టపరమైన న్యాయపరమైన చర్యలు తీసుకుంటా, కోర్టు కేసు ప్రైవేట్ కేసు వేసి కేసేస్తా. ఆఫీసర్లు కూడా దీన్ని గమనించాలని మనవి. ఇంకొక విషయం ఏంటంటే అది పట్టా భూమి. నేను వేరే కడప వెంకటరమణ కాడ కొన్నా, ఆయన ఇంకొకరి కాడ కొన్నాడు, ఆయన ఇంకొకరి కాడ ఆరు ఏడు లింక్ డాక్యుమెంట్లు ఉన్నాయి. ఆర్ఎస్ఆర్ ప్రకారం పట్టా, పన్నెండు ఎకరాల అరవై సెంట్ల భూమి. ఇదంతా కావాల్సింది రాదాంతం చేస్తాను. రౌడీ షీటు నా కొడుకులు, రౌడీ షీటు రౌడీ షీటర్లు అతి చేసే వాళ్ళని ఎంట పెట్టుకొని ఇవన్నీ ఈ విధంగా చేస్తా అంటే ఇంక రేపు ప్రజలకు ఏం న్యాయం జరుగుతుంది? ఇవన్నీ ప్రజలలో తప్పుడు సమాచారం తీసుకొని పోవాలనే ఉద్దేశంతో ఈ విధంగా చేస్తాంటే ఆఫీసర్లు కూడా అధికారులు కూడా గమనించి న్యాయం చేయాలి చేస్తాను. దారి ఉంటే ఖచ్చితంగా మేము ఇచ్చేదానికి దారి సిద్ధం. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది మేము చేయము, ప్రజలకు ఎటువంటి ఇబ్బంది చేయము. ఆ దారి వేసేదానికి కూడా మా పంచాయతీ ఫండ్స్లో డబ్బులు పెట్టేసి పంచాయతీ అమౌంట్లో డబ్బులు పెట్టి ఫార్మేషన్ గ్రావెలింగ్ దారి వేస్తాం, రెడీ, మేము వేసేదానికి సిద్ధం. ఇట్లా తప్పుడు సమాచారాలు చేయడం వల్ల ప్రజలలో ఏదో ఉద్దేశం ఇది చేస్తాను అనేసి నా నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు ఇబ్బంది పెట్టినారు. ప్రతి ఒక్కటి రోజు నెలకు ఒకసారి ఇబ్బంది పెట్టడం, ఇదంతా ఒకటి నడిపిస్తాడు. నెలకు ఒకసారి ఇబ్బంది పెడతారు. ఆ ఇబ్బంది ఫేస్ చేసేదానికి నేను సిద్ధం. నా కేసులు నేను వాదించుకునే వీళ్ళు వీళ్ళు తప్పుడు సమాచారం చేయడం వల్ల నన్ను ఇబ్బందులు పెట్టడం వల్ల నా కేసులు నేను వాదించుకునేదానికి కోర్టులో కూడా నేను సిద్ధంగా ఉండా, ఏదైనా ఫేస్ చేసేదానికి రెడీ. తప్పుడు సమాచారం ఇచ్చిన వాళ్ళపైన చట్టపరమైన ప్రైవేట్ కంప్లైంట్ వేసేసి పరువు నష్టం దావా వేస్తా.